దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసు నామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ప్రభు నాతో మాట్లాడినటువంటి మాటతో మీ ముందుకు వచ్చానండి. చూడండి, మనము ఆపదలో ఉన్నప్పుడు ఎలా ప్రార్థించాలా, మనం ఎలా దేవునికి మొరపెట్టాలా? ప్రార్థన అంటే మొరపెట్టడం. మన ఆపదలో ఉన్నప్పుడు దేవుని ప్రార్థించినప్పుడు మన పరిస్థితులు మారుతాయా? మరి ఒకసారి ఆలోచన చేద్దాం. నిజంగా మనం చేస్తున్నటువంటి ప్రార్థన ద్వారా మన పరిస్థితులు మారేటటువంటి అవకాశం ఉందా? ఒకసారి ఆలోచన చేద్దాం. చూడండి, నాకు ఒక విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేశాడు. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయంలో చూస్తే ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని బయటికి తీసుకొచ్చినటువంటి ఆ సందర్భాన్ని అక్కడ చూస్తూ ఉంటామండి. ఎప్పుడైతే ఐగుప్తులో నుంచి ప్రజలను తీసుకొని వస్తూ ఉన్నప్పుడు అక్కడ ఎర్ర సముద్రము వారికి అడ్డుగా ఉన్నట్లు మనం చూడగలుగుతాం. ఎప్పుడైతే ఎర్ర సముద్రము అడ్డుగా ఉందో అప్పుడు అక్కడ మాట్లాడుతున్నటువంటి మాటను చూడండి. మరి ఫరో తన సైన్యమేమో వీళ్ళని వెంబడిస్తుంది, ముందు చూస్తే ఎర్ర సముద్రం ఉంది. మరి ఆ ఎర్ర సముద్రాన్ని చూసిన వెంటనే మరి ఇశ్రాయేలు ప్రజలు ఏం మాట్లాడుతున్నారో చూడండి. ఇక్కడ చూడండి, పదో వచనంలో చూస్తే, ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలు ప్రజలు కనులెత్తి ఐగుప్తులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. చూడండి, వీళ్ళు మిక్కిలి భయపడ్డారు, మొరపెట్టారు. కానీ మాట్లాడుతున్న మాట చూడండి. అంతటా వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మల్ని రప్పించితివా? మమ్ము ఐగుప్తు ఐగుప్తు ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మును ఇట్లు చేయనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తులకు దాసులు మగుదమని ఐగుప్తులు మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము ఈ అరణ్యంలో చచ్చుట కంటే ఐగుప్తులకు దాసులము అగుదుం అనేను. చూడండి, ఇక్కడ చూడండి ఏమంటున్నారు వాళ్ళు. నువ్వు ఇక్కడికి మమ్మల్ని తీసుకొచ్చావు, ఐగుప్తుల సమాధులు లేనట్లు మమ్మల్ని ఇక్కడ చంపుటకు తెచ్చినావా? మేము వాళ్ళకే దాసులైతాము అని చెప్పి మోషేతో వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ మోషే చూడండి, ఆయన ఏమంటున్నాడంటే, అందుకు మోషే, భయపడవ భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయ రక్షణను మీరు ఊరికే నిల్చుండి చూడుడి. మీరు నేడు చూచు నో నేడు చూచిన ఐగుప్తులు ఇక మీదట మరెన్నడూ చూడరు అని మోషే మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, వాళ్ళు తిడుతూ ఉన్నారు మోషేని, మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి నువ్వు చంపడానికి తెచ్చావా? ఐగుప్తుల సమాధులు లేనట్లు ఇక్కడ తీసుకొచ్చి చంపడానికి చూస్తున్నావా అన్నప్పుడు మోషే ఏం చెప్తున్నాడు తెలుసా? మీరు ఊరికే ఉండి చూడండి, దేవుడు ఏ కార్యాలు చేయబోతున్నాడో చూడండి అంటున్నాడు. హల్లెలూయా. మీరు ఊరికే ఉండి చూడండి, దేవుడు ఏ కార్యాలు మీ పట్ల చేయాలనుకుంటున్నా తప్పకుండా చేస్తాడండి. ఇక్కడ చూడండి, మోషే మాట్లాడుతూ అంటున్నాడు, వారు తిడుతుంటే వాళ్ళకి ఎట్లా జవాబు, అట్లాంటి సమాధానం ఇస్తున్నాడు చూడండి. ఏమంటాడు, నేడు మీరు చూడండి ఈ దేవుడు ఏం కార్యం చేయబోతున్నాడో చూడండి అని చెప్పి, యెహోవా మీ పక్షాన యుద్ధం చేయను, మీరు ఊరికే ఉండవలనని ప్రజలతో చెప్పాను. యెహోవా మీ పక్షాన ఎవరైనా తిడితే మనము మనం ఏం చేస్తామండి? ఎవరైనా తిడితే ఊరుకుంటామా? కాదు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు, మీరు ఊరికే నిలవ చూడండి, దేవుడు ఏ కార్యాలు చేయబోతున్నాడో చూడండి. వీళ్ళు తిట్టినా వీళ్ళ కోసం ప్రార్థన చేసిండండి ఆయన. చూడండి, అంత అంతలో యెహోవా మోషేతో, నన్ను నాకు మొరపెట్టనేలా సాగిపోడి అని ఇశ్రాయేలుతో చెప్పుము అని. చూడండి ఏమంటున్నాడు, మొరపెడుతున్నాడు దేవునికి. దేవా మరి నేను చేయాలి, ఇక్కడ ఈ పరిస్థితిలో ఉన్నాను, మరి ఇక్కడ నేను వెనుక చూస్తే శత్రువులు నన్ను వెంబడిస్తున్నారు మమ్మల్ని, ముందు ఎర్ర సముద్రం ఉంది ప్రభా అని మొరపెడుతున్నాడు. వీళ్ళు తిడుతున్నారు, ఈయన మొరపెడుతున్నారు. చూడండి, ఒక ఎవరైనా మనం తిట్టినప్పుడు మనం వాళ్ళ కోసం మొరపెడతామా? మోషే అందుకే దేవుడు ఏమన్నాడంటే, మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడని చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఐగుప్తులో ఉన్నటువంటి ఆ ఐగుప్తు నుంచి తీసుకొచ్చినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఆయనను తిడుతున్నారు, మాకు సమాధులు లేవని ఇక్కడ తీసుకొచ్చి చంపడానికి తెచ్చినవా, మేము ఐగుప్తులకు దాసులు అవుతాం, మేము అక్కడికే వెళ్తాం అంటే కూడా ఈయన ఏం చేస్తున్నాడు, మొరపెడుతున్నాడు దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెడుతూ చెప్తున్నాడు. ఏమంటున్నాడు అంటే, ఊరికే ఉండి చూడండి యుద్ధం దేవుడు చేస్తాడని చెప్పి చెప్తా ఉన్నాడండి. హల్లెలూయా. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, సాగిపోండి, నన్ను ఎందుకు మొరపెడుతున్నావు అని చెప్పేసి అక్కడ మాట్లాడుతున్నప్పుడు, నీ కర్రనెత్తి ఎర్ర ఎర్ర సముద్రం వైపు చాప అన్నప్పుడు ఆయన చాపిన వెంటనేనంట ఆ సముద్రము మధ్యను ఆరిన నేల నడిచి వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాం. చూడండి, నీవు నీ కర్రని ఎత్తి ఆ సముద్రం వైపు నీ చేయి చాపి దాని పాయలుగా చేయము, అప్పుడు ఇశ్రాయేలు సముద్రము మధ్య ఆరిన నేల మీద నడిచెదరు. చూడండి, ఆరిన మీద నేల మీద నడిచి వెళ్ళినట్లు మనము చూస్తూ ఉన్నాం. చూడండి, ఎక్కడైనా ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసినటువంటి అద్భుతం ఎక్కడైనా ఉందా అంటే ఒక బైబిల్ గ్రంథంలోనే చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజల్ని, ఆయన ప్రేమించిన ప్రజల్ని, ఆయన ఎన్నుకున్నటువంటి ప్రజల్ని, ఆయన ప్రేమించినటువంటి ఆ ప్రజలని ఆరిన నేల మీద వాళ్ళని సురక్షితంగా క్షేమంగా చేర్చాడు. ఈరోజు నిన్ను కూడా దేవుడు అదే విధంగా ప్రేమిస్తున్నాడు. నిన్ను కూడా అదే విధంగా నీవు మరి ఎక్కడ మార్గాలు లేని చోట నువ్వు నిలబడి ఉంటే ఎర్ర సముద్రాన్ని ఆయన రెండు పాయలుగా చేసి ఆయన ప్రజలను నడిపించిన దేవుడు ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద నడిపించి ఒడ్డున చేర్చిన దేవుడు నిన్ను కూడా ఈరోజు నీకు నూతన ద్వారాలు తెరవనై ఉన్నాడు. నూతన అభిషేకంతో, నూతన ఆత్మతో, నూతన శక్తితో నువ్వు నింపబడి మార్గాలు లేని చోట నువ్వు నిలబడి ఉంటే ఆయన మార్గాలను తెరిచి నేను క్షేమంగా చేర్చే దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. అలా చేస్తాడని మరి ఆ మోషే విషయం ఆలోచన చేస్తే ఆయన చూడండి, మరి తనను తిట్టిన వారి కొరకు కూడా ప్రార్థించినట్లు చూస్తున్నాం. ఆపదలో మనం ఎలా ప్రార్థించాలన్నటువంటి విషయాన్ని మనం నేర్చుకుంటున్నామండి. ఆపదలో ఎలా ప్రార్థించాలా, మరి నీకు ఆపద సంభవించిన నువ్వు ప్రార్థన చెయ్యు, దేవుడు నీకు మార్గాలు లేవా నువ్వు ప్రార్థన చెయ్యి, నిలబడి ప్రార్థన చెయ్యి. నాకు వెనుక శత్రువులు ఉన్నారు ప్రభా, ముందు ఎర్ర సముద్రం ఉంది ప్రభా, నువ్వు ఎలాగైతే నువ్వు ఇశ్రాయేలు ప్రజల్ని రెండు పాయలుగా చేసి ఎర్ర సముద్రాన్ని నువ్వు ఒడ్డుకు చేర్చినట్లు ఈరోజు నాకు ఒక నూతన ద్వారము తెరువు ప్రభా అను నువ్వు మొరపెట్టినప్పుడు ఆయన మార్గాలు తెరిచే దేవుడు, మార్గాలు లేని చోట మార్గాలను తెరిచే దేవుడు నీకు ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ దేవుడి మాటలు దీవించి నడిపించునుగాక. ఆమేన్. వందనాలు.